నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. ప్రతి ఒక్కరూ హెల్మెట్ వాడడమే కాకుండా రోడ్డు నిబంధనలు పాటించి నిండు నూరేళ్ల జీవితాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిపై ఉందని విద్యార్థులకు ఆర్టీవో వరప్రసాద్ సూచించారు.
సంవత్సరానికి ఒకసారి రహదారి భద్రత మాసోత్సవాలు అంటే ఒక మాసం, ఒక నెల రోజులు మనము రహదారి సూచనల గురించి నేర్చుకొని వాటిని సంవత్సరం మొత్తం వరకు మనం ఫాలో అయ్యి ట్రాఫిక్ రూల్స్ అన్నింటి మీద కూడా తూచా తప్పకుండా పాటించి ప్రమాదాలు బారిన పడకుండా మీ ద్వారా కానీ వైపు నుంచి వారి నుంచి కూడా ప్రమాదాలను అరికట్టడం ముఖ్య ఉద్దేశం. సో ప్రతి సంవత్సరము జాతీయ రహదారి భద్రత మాసం. రహదారి భద్రంగా ఉంటుంది, ఎక్కడికి పోదు, దాన్ని యూజ్ చేస్తారు. చాలా జాగ్రత్తగా బాగుంటుంది. సపోజ్ మోటార్ సైకిల్ తీసుకుంటాం, మోటార్ సైకిల్ తీసుకునే విధిగా వేసుకోవాలి, హెల్మెట్ వేసుకోవాలి. ఎందుకు హెల్మెట్? మనం రాజుల కాలంలో చూసినామా, రాజులు అంతా కిరీటాలు వేసుకుంటారు. ఎందుకు? ఇక్కడ గార్డ్ వేసుకుంటాడు, ఇక్కడ వేసుకుంటాడు. బట్ అప్పుడంటే యుద్ధం కాబట్టి వేసుకుంటారు. మరి ఇప్పుడేం యుద్ధం జరిగేది ఎందుకు? యుద్ధం ఉందా? లేదు కదా. మరి ఎందుకు వేసుకోవాలి? చెయ్యి లేకపోయినా బతుకుతాడు మనిషి, కాలు లేకపోయినా, తల లేకపోతే మన తలను కాపాడుకోవాలంటే మోటార్ సైకిల్ తోలేటప్పుడు విధిగా హెల్మెట్ ధరిస్తే అది నిన్ను ఎల్లవేళలా అంటి పెట్టుకుని ఉంటుంది. కింద చిన్ స్ట్రాప్ అని ఒకటి వస్తుంది, ఆ హెల్మెట్ కింద బెల్ట్ ఒకటి వస్తుంది. ఆ బెల్ట్ ను టైట్ చేసుకుంటే అది కింద పడకుండా మీకు ఎటువంటి పరిస్థితుల్లోనూ తలకు గాయం కాకుండా ప్రాణాపాయం లేకుండా కనిపిస్తుంది. అలాగే సీటు బెల్ట్ యొక్క ఉపయోగం ఏంటి? కారులో వెళ్ళే వాళ్ళు విధిగా సీటు బెల్ట్ వేసుకోవాలా. ఎందుకు? యాక్సిడెంట్ అయినప్పుడు నీకు నిన్ను అంటి పెట్టుకుని ఉంటుంది. ఇప్పుడు సాధారణంగా బండి బ్రేక్ చేస్తామా, మన నీ బాడీ కూడా అదే డైరెక్షన్ లో అదే స్పీడ్ లో పోతూ ఉంటుంది కాబట్టి ఆ బాడీ ఆగడానికి సీటు బెల్ట్ బకుల్ చేసుకుంటే సో నీ బాడీ వెళ్ళి నీ తల విండ్షీల్డ్ గ్లాస్ కానీ విండో గ్లాస్ కానీ తగలకుండా నీకు ఎటువంటి ప్రాణాపాయం లేకుండా, అలాగే స్టీరింగ్ వీల్ ఉంటుంది కదా, ఫోర్స్ గా కొట్టినప్పుడు ఏమవుతుంది? ఇక్కడ ప్రెజర్ తోటి మీ బోన్స్ కి హిట్ అయిపోయి ఆ గాయం లోపల బోన్స్ ఫ్రాక్చర్ అయిపోయి లోపల కుచ్చుకుంటే పర్లేదు, హార్ట్ కుచ్చుకుంటే ఇవన్నీ కూడా బయటపడాలంటే సీట్ బెల్ట్ వేసుకుంటే మీకు ఇంటర్లింక్ సెన్సార్స్ తోటి ఆ ఎయిర్ బ్యాగ్స్ అనేవి ఉంటాయి చూసినారా? కారు మనం ఎంత స్పీడ్ లో పోతున్నాము ఇవన్నీ చూసుకోకుండా మనకు ఇన్వైట్ చేసుకుంటే ప్రమాదం, అవునా?
అది
సో సెల్ ఫోన్ మాట్లాడే చాలా మాట్లాడేది కాదు, అది శిక్షార్హము. మీకు వెయ్యి రూపాయల నుంచి ఐదు వేల రూపాయల దాకా ఫైన్ వేస్తారు. ఈ లైసెన్స్ ఉంటే మూడు నెలలు సస్పెండ్ చేస్తాడు, లేదంటే మూడు నెలలు జైలు. కాబట్టి సెల్ ఫోన్ డ్రైవింగ్ చేస్తాడు ఎవరైనా కానీ మీరు చిన్నపిల్లలు పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళు మాత్రమే లైసెన్స్ తీసుకోవడానికి ఎలిజిబిలిటీ వస్తుంది. కాబట్టి మీకు ఎందుకు చెప్తాము, మీకు ఏజ్ రాకపోయినా కూడా ఇప్పుడు మీరు చదువుకుంటారు, మీరు ఒకటో తరగతిలో చదివింది టెన్త్ వరకు రిమైండ్ చేసుకుంటారా? ఏ ప్లస్ బి హోల్ స్క్వేర్ ఎప్పుడు వస్తుంది?
Sir no sir.
Night driving down pour అంటాడు. ఏమంటాడు అంటే వర్షం, కుండపోత వర్షం అంటాడు. ఆ వర్షం అన్నోడు ఎట్లా డ్రైవింగ్ చేయాలి? డే డే టైం అయితే మీకు ఎటువైపు చూసినా వెహికల్స్ పోవడము, రోడ్డు మీద అటు ఇటు తిరిగే వాళ్ళు కనపడతాయి కదా. సో కనపడినోడు మనకి తోలేకి అర్హత ఉందా లేదా, లైసెన్స్.
ధరించాలి, హెల్మెట్ ధరించాలి, హెల్మెట్ ధరించాలి, సీట్ బెల్ట్ ధరించాలి, సీట్ బెల్ట్ ధరించాలి, సీట్ బెల్ట్ ధరించాలి, రోడ్డు భద్రత ధరించాలి, రోడ్డు భద్రత రోడ్డు భద్రత. హెల్మెట్ ధరించాలి, హెల్మెట్ ధరించాలి, హెల్మెట్ ధరించాలి, సీట్ బెల్ట్ ధరించాలి, సీట్ బెల్ట్ ధరించాలి, సీట్ బెల్ట్ ధరించాలి, రోడ్డు భద్రత ధరించాలి, రోడ్డు భద్రత రోడ్డు భద్రత.
హెల్మెట్ ధరించాలి. హెల్మెట్ ధరించాలి. హెల్మెట్ ధరించాలి. సీట్ బెల్ట్ ధరించాలి. సీట్ బెల్ట్ ధరించాలి. సీట్ బెల్ట్ ధరించాలి. రోడ్డు భద్రత ధరించాలి. రోడ్డు భద్రత, రోడ్డు భద్రత.